ఇది పట్టులో రెడీమేడ్స్ ఉన్నాయి. ఇది పట్టులో మొత్తం మీకు
బ్లౌజ్ కూడా కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటది అనమాట. మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఆ మొత్తం వర్క్ అంతా కూడా మీకు మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి జరీ వర్క్ వస్తుంది. అసలు వర్క్ చూసారా ఎంత నీట్ గా చక్కగా మంచి థ్రెడ్ వర్క్ అనిపిస్తుందో. జిమ్మిచ్చు మీద మీకు sequence work, thread work, tissue Banarasi వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారు. సో ఇది ఇట్లా కోట్ మోడల్ వస్తుంది. అండ్ మనకి షిమ్మర్ నెట్ వస్తుంది. షిమ్మర్ నెట్ మీద కంప్లీట్ గా వన్ మినిట్ శారీస్ అంటారు కదా, ఈవెన్ ఏదన్నా మొత్తం జార్జెట్ మీద మీకు ఇట్లా క్రషింగ్ వచ్చి సీక్వెన్స్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర కూడా వీ నెక్ వచ్చి కంప్లీట్ గా మల్టీ కలర్ వర్క్ అండి. షిమ్మర్ నెట్ అండి. షిమ్మర్ నెట్ మీద మీకు స్టోన్ వర్క్ అండ్ మీకు థ్రెడ్, జార్జెట్ బేస్ మీద క్రషింగ్ కావాలి, హెవీ వర్క్ కావాలనుకున్నా ఇందులో చూడొచ్చు. కలర్స్, డిజైన్స్ చేంజెస్ కావాలి, మోడల్స్ చేంజ్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో దొరికి రెడీమేడ్ కలెక్షన్స్ దగ్గర నుంచి ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని ఒకటే దగ్గర దొరికేస్తాయండి. ఎనీథింగ్ ఇక్కడ మీకు రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే దొరుకుతాయి. కొన్ని సెమీ స్టిచ్డ్ Lehengas కావాలి అనుకున్నా కూడా అన్ని కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో అందిస్తున్నారు AameenaTextiles అండి. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి మదీనాలో Deewan Dewadi కమాన్ లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత సెకండ్ లెఫ్ట్ డెడ్ ఎండ్ అయితే మనకి మీకు స్టోర్ అనేది లొకేట్ అయి ఉంటుంది. కంప్లీట్ గా మనకి బిగ్గెస్ట్ స్టోర్ అయితే ఉంటుంది. హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అంటే ఆన్లైన్ డెలివరీ కావాలంటే మాత్రం టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ అయితే చేయాల్సింది అయితే ఉంటుంది. కొన్ని వాటిల్లో సైజెస్ మిక్స్ వస్తుంది, కొన్ని వాటిల్లో కలర్స్ మిక్స్ వస్తాయి అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే మేము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వన్ నైన్టీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి అయితే ఐటమ్స్ అన్ని కూడా స్టార్ట్ అయిపోతాయండి. Up to even big sizes అంటే double X L even jumbo sizes కావాలి అనుకున్నా కూడా అన్ని మీరు ఇక్కడ తీసుకెళ్లి ఈజీగా రీసేలింగ్ అయితే చాలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ అన్ని కూడా భయ్యా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, item with prices and designs అన్ని కూడా. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
ఫస్ట్ మేడం మేము థర్టీ టు ఫార్టీ అట్లా ఉన్నాయి. ఇంకా చిన్న సైజ్ సైజెస్ ఉన్నాయి.
సైజెసా? ఓకే,
ఇది పట్టులో రెడీమేడ్స్ ఉన్నాయి. ఇది పట్టులో మొత్తం మీకు అట్లా చీర మోడల్ బి వస్తుంది, దుపట్టా వస్తుంది.
దుపట్టా.
ఇది చీర మోడల్ బి వస్తుంది, దుపట్టా బి వస్తుంది.
ఓకే,
ఈ దాంట్లో డిజైన్స్ బి వస్తుంది, కలర్ చార్ట్ బి వస్తుంది.
బ్లౌజ్ అండి ఇది మంచిగా పిల్లలకి వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇట్లా డోరీస్ కూడా ఇచ్చారు. అండ్ మనకి పట్టు లెంగా కూడా చూసుకుంటే ఇట్లా మనకి నడుము దగ్గర ఇట్లా పట్టి ఇచ్చేసి ఇట్లా టూ డోరీస్ ఇచ్చేసారండి. కంప్లీట్ గా మనకి ఇట్లా బిగ్ బోర్డర్ వచ్చి బోర్డర్ కి కూడా అయితే మీకు ఇట్లా లేస్ వర్క్ అనేది వస్తుంది. కాంబినేషన్ అయితే చూడొచ్చు, ఎగ్జాక్ట్లీ మనం స్టిచ్చింగ్ చేయించిన లుక్కే ఉంటుంది. ప్రైజెస్ ఇది ఎట్లా పడుతుంది?
ఇది starting price thirty to forty five ninety five ధర పడుతుంది మేడం.
ఫైవ్ నైంటీ ఫైవ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి చిన్నపిల్లలదేనా? ఏ సైజ్ వరకు వస్తుంది?
ఇది ఇది ఒకటే సైజ్, నాలుగు కలర్ చార్ట్ వస్తుంది madam. Thirty two size, thirty six, ఏం సైజు ఉన్నాయి నాలుగు పీస్ కట్ట వస్తుంది ఇది
అచ్చా, okay. కలర్స్ వర్క్ లో ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్?
వర్క్లో ఇది కొన్ని కొన్ని హెవీ కూడా ఉన్నాయి, ఇంకా తక్కువ ధర బి వస్తుంది మా దగ్గర. సెవెన్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉన్నాయి అట్లా.
అచ్చా, ఓకే. ఇదైతే దుపట్టా వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్స్ అయితే వస్తాయంట. ఈచ్ వన్ సైజ్కి ఫోర్ కలర్స్ సెట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కూడా మీకు సైజ్ ఒకటేనా, కలర్స్ వస్తాయా?
ఇది థర్టీ సిక్స్ సైజ్ ఉన్నాయి ఇది.
థర్టీ సిక్స్ సైజ్లో ఫోర్ కలర్స్ వస్తాయండి సెట్. ఇట్లా మీకు డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఏ డిజైన్ కావాలి, ఏ సైజ్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు స్టోర్కి విజిట్ చేసి.
చాలా డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
ప్రైజెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నారు. కంప్లీట్గా with lining and dupatta, blouse కూడా మీకు ఈ విధంగా ఉంటాయి. ఏదైనా డిజైన్ నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్స్ తీసి అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓకే, పెద్దవాళ్ళవి సైజెస్ ఎలా ఉంటాయి భయ్యా?
పెద్ద సైజ్ మేడం, పెద్ద సైజ్లో మేడం ఎల్ సైజ్ ఉన్నాయి మా దగ్గర.
ఎల్ ఎల్ నుంచి. ఓకే,
ఎల్ సైజ్ అంటే మంచి ఎల్ ఎక్స్ఎల్ బి వస్తుంది ఇది సైజెస్
అవును, చూడొచ్చండి ఈ విధంగా ఇంత ఫ్లేర్ ఉంటుంది మొత్తం. ఇదంతా క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ లో మీకు స్టోన్ వర్క్, సిల్వర్ బుటా అండ్ మనకి జరీ కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా అయితే ఈ విధంగా ఉంటదండి. మొత్తం బ్యాక్ అండ్ ఫ్రంట్ కి వచ్చేస్తుంది. విత్ లైనింగ్ కూడా ఇచ్చేసారు బ్లౌజ్ కి. అండ్ దుపట్టా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చారు. పెద్దవాళ్ళు ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది?
మేడం. ఇది నైన్ హండ్రెడ్ స్టార్ట్ స్టార్ట్ ఉన్నాయి ధర, ఇంకా ఎక్కువ ధరలు దొరుకుతుంది మా దగ్గర ఫ్యాన్సీ కూడా.
నైన్ హండ్రెడ్. అచ్చా, ఓకే. ఇందులో సైజెస్ మిక్సా, కలర్స్ మిక్సా?
కలర్స్ మిక్స్ వస్తుంది, సైజ్ ఒకటి వస్తుంది మీకు.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి క్రంచీ క్రష్ లోనే ఇంకా హెవీ స్మూత్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మొత్తం వర్క్ అంతా కూడా మీకు మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి జరీ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ ఉంటుంది, కట్ వర్క్ ఉంటుంది. అండ్ ఇదంతా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చి బుటాస్ ఉంటాయి. అండ్ చక్కగా మీకు ఈ విధంగా బెల్ట్ కూడా వస్తుంది, కాంట్రాస్ట్ దుపట్టా, బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కాంబినేషన్ లో వస్తుంది. అండ్ బండల్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ప్యాకింగ్ వస్తుందండి. అంటే ఒక సైజ్ కి మీకు ఫోర్ కలర్స్ ఉంటాయన్నమాట. కంప్లీట్లీ మీకు ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ బండల్ తీసుకోవచ్చు, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ బండల్ కూడా తీసుకోవచ్చు ఈ విధంగా. నెక్స్ట్ కూడా ఇవన్నీ కూడా వర్క్ లోనే ఎక్కువ చూపిస్తున్నాము, ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. చాలా మంది ఇప్పుడు ఇవే బాగా సేల్ చేస్తున్నారు కూడా. మీకు below thousand, below twelve hundred range లో అంతా కూడా హెవీ గ్రాండ్ లుక్ వస్తుంది. ఒక్కొక్క దాని మీద ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకున్నా కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు ఇంకా హెవీ క్వాలిటీలో అండి. అసలు వర్క్ చూసారా ఎంత నీట్గా చక్కగా మంచి థ్రెడ్ వర్క్ అనిపిస్తుందో. అండ్ కంప్లీట్గా గోల్డెన్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా బుటాస్ ఉంటాయి, స్టోన్ వర్క్ ఉంటుంది. దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుంది. బ్లౌజ్ కి చూసుకున్న హ్యాండ్స్ కి అంతా కూడా వర్క్ అయితే ఇచ్చేసారండి. అండ్ మంచిగా contrast dupatta, two and half metre ఇట్లా కట్ వర్క్ మొత్తం జరీతోటి దుప్పటా అయితే వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ గా ఉంటదండి. ఇందులో కూడా ఫోర్ మీకు ఇట్లా కలర్స్ అయితే వస్తాయి. ఇంకా మీకు తక్కువ రేట్లో ఇప్పుడు ఇది వర్క్ వచ్చింది కదా, ఇందులోనే తక్కువ రేట్లో ప్రింటెడ్ లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయంట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా చాలా మంది హెవీ వర్క్ అడుగుతారు కదా, ఇప్పుడు జిమ్మిచూ, జిమ్మిచూ మీద మీకు sequence work, thread work and dupatta combinations లాగా చక్కగా బోర్డర్ లో వచ్చేసరికి మల్టీ కలర్ థ్రెడ్ వచ్చి సీక్వెన్స్ అడుగుతారు. సో ఇట్లాంటి కాంబినేషన్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి విత్ లైనింగ్ can can తో పాటు.
సేమ్ ఇదే డిజైన్స్ మీకు పిల్లలకి కావాలంటే కూడా దొరికిపోతాయండి. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ చూసుకున్నా కూడా వర్క్ ఇచ్చేసారు, బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ ఇచ్చేసారు. అండ్ కాంట్రాస్ట్ దుపట్టా వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కటి క్లియర్గా ప్రైస్ అనేది మెన్షన్ చేసుకుంటూ వెళ్తుంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది, ప్లస్ మనకి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు, జస్ట్ రేంజ్ మాత్రం మెన్షన్ చేసాము. ఇది కొంచెం బెనారసీ టైప్ వస్తుందండి, టిష్యూ బెనారసీ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారు. హిప్ బెల్ట్ అయితే ప్రతి దానికి ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ బోర్డర్స్ చూసుకోవచ్చు. పైన వచ్చేసరికి థ్రెడ్ ఫ్లవర్ బుట్ట, దాని మీద స్టోన్ వర్క్, కింద మాత్రం కాంట్రాస్ట్ గా బ్లూ కలర్ సిల్వర్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇది మనకి కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్న ఇక్కడ మీకు విత్ లైనింగ్స్ తో పాటు ఇదిగో వర్క్ సిల్వర్ తో జరీ వర్క్ వచ్చేస్తుంది నెక్ కి. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి కంప్లీట్లీ. మీరు ఒక్కసారి స్టోర్ కి విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోతుంది. నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు జ్యువెల్ షేడ్ అండి, స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఇట్లాంటి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో డ్యూయల్ షేడ్ లో వస్తుంది. Light and dark colour combination తో చాలా చాలా మంచిగా ఉంది వర్క్ అయితే చూసారు. ఇదంతా మీకు గొల్లబామ ఇట్లా అమ్మాయిల వర్క్ అంటారు కదా, సో అట్లాంటి వర్క్ తో మనకి పీకాక్ కానీ ఆ neat finishing work, hip belt చాలా అంటే చాలా స్పీసియస్ గా ఇచ్చేసారు వర్క్. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా సపరేట్ బ్లౌజ్ విత్ వర్క్ తో పాటు అయితే వచ్చేస్తుంది కాంబినేషన్ మొత్తం కూడా. ఈ విధంగా మీకు హ్యాండ్స్ కి కానీ బాడీకి కానీ ఈ విధంగా వర్క్ కూడా వచ్చేస్తుంది. అండ్ దుప్పటా కూడా చూసుకుంటే ఎంత హైలైట్ దుప్పటా ఉందో చూడండి. అసలు దుప్పటాకే మనకి పెట్టాలి కాస్ట్ అయితే, కానీ మీకు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేసినాయండి. ఎంత ఉంటుంది భయ్యా సుమారుగా ఇవైతే?
ఇప్పుడు ఫస్ట్ చెప్పిన నైన్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది మొత్తం పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి మేడం.
అవును,
మొత్తం వర్క్ కూడా ఉన్నది, స్టోనింగ్ స్టోనింగ్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి దానిపైన. ఇంకా నైన్ హండ్రెడ్లో స్టార్టింగ్ ఇంకా ఎక్కువ ధర బి పడుతుంది మీకు, ఇంకా తక్కువ ధరలో బి వస్తుంది సరుకు మా దగ్గర
ఓకే భయ్యా, ఓకే. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇదైతే కంప్లీట్ గా క్రషింగ్ అండి. క్రషింగ్ లోనే వెరైటీ అన్నమాట. ఇప్పుడు క్రషింగ్ లో కూడా బాగా అడుగుతున్నారు. చక్కగా బ్యూటిఫుల్ మంచి గ్రీన్ కలర్ కి సిల్వర్ బుట్ట అండ్ కాంట్రాస్ట్ గా మనకి ఇట్లా విధంగా హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. మల్టీ కలర్ ఇట్లా ఫ్లవర్ వర్క్ వస్తుంది. దాని కింద అయితే మనకి దుపట్టా కలర్ లో బోర్డర్ ఇచ్చేసారు, కట్ వర్క్. దుపట్టా కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా మీకు వర్క్ వస్తుంది అనమాట, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా జార్జెట్ బేస్ మీద వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కలర్ సెట్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
దొరుకుతుంది.
నెక్స్ట్ అండి, ఇది ఇంకా కంప్లీట్ గా చూసుకున్న ఇది కూడా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా మనకి జిమ్మిచ్చు అని, స్పేస్ సిల్క్ అని, అందులో కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ వచ్చేసినాయి కదండి కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ.
ట్రెండింగ్ డిజైన్ ఉన్నది.
అవును, మొత్తం మల్టీ కలర్ బుటీ, మల్టీ కలర్ వర్క్, అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగా ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకున్నా కూడా ఈ విధంగా మీకు బ్యాక్ సైడ్ కూడా హెవీ వర్క్ ఇచ్చేస్తారు హ్యాండ్స్కి కానీ. కాంబినేషన్ దుప్పటా చూసుకున్నా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చండి, కంప్లీట్గా స్పేస్ సిల్క్లో. అండ్ ఇది మనకి ప్రింటెడ్ లాగా కనిపిస్తుంది కానీ త్రీ డి స్టైల్లో మీకు వర్క్ అనేది ఇందులో కనిపిస్తుంది అనమాట.
ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద మీకు త్రీ డి స్టైల్ వర్క్, దుప్పటా మొత్తం కూడా స్టోన్ వర్క్, చక్కగా మల్టీ కలర్ లేస్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్కి కూడా అయితే వర్క్ వస్తుందండి. చాలా అంటే చాలా హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాంబినేషన్ అయితే బెనారసి అండి. బెనారస్లోనే మనకి పైతానీ స్టైల్ బోర్డర్ ఇచ్చేసారు. ఇదంతా కూడా మీనా వీవింగ్ వస్తుంది. ఫ్రిల్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత ఫ్లేర్ ఉంది మనకి లెహింగా అని చెప్పేసి. కింద కూడా మీకు కట్ వర్క్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం కంప్లీట్గా సేమ్ ఇదే కాంబినేషన్ బ్లౌజ్. దుప్పటా మాత్రం మనకి ఈ విధంగా ఇచ్చేసారు.
ఈ బనారస్లో డిజైన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర.
బెనారస్లో కూడా చిన్న చిన్నపిల్లలకి కూడా దొరుకుతాయి కదా.
సైజెస్ బి ఉన్నాయి, డిజైన్స్ బి ఉన్నాయి చాలా దాంట్లో. చిన్న పిల్లలు ఫస్ట్ రెడీమేడ్ బి చూపించిన దాంట్లో సెమీ స్టిచ్ బి ఉన్నాయి, స్టిచింగ్ కూడా అవి ఉన్నాయి మా దగ్గర.
అచ్చా, ఓకే. సో ఈ విధంగా మీకు లెహంగాస్లో కూడా ఇట్లా మీకు ఏదైనా సరే కొన్ని వాటిల్లో సైజెస్ వస్తాయండి. కొన్ని వాటిల్లో ఇప్పుడు ఇది ఉంది, ఇది ఎక్సెల్ సైజ్ అనుకోండి, ఎక్సెల్ సైజ్లో ఫోర్ కలర్స్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోతుంది. లేదనుకుంటే ఆన్లైన్లో మీరు వీడియో కాల్స్ ద్వారా సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు రెడీమేడ్ కలెక్షన్స్కి వెళ్ళిపోదామండి. రెడీమేడ్ కలెక్షన్స్లో కూడా కంప్లీట్గా క్రాప్ టాప్స్లో కూడా వెస్ట్రన్ వేర్లో ఇప్పుడు చాలా యూనిక్ మోడల్స్ అయితే వచ్చేసాయి విత్ కోట్ అన్నమాట. సో ఇది ఇట్లా కోట్ మోడల్ వస్తుంది. అండ్ మనకి ఇది ఇట్లా సపరేటా భయ్యా?
సపరేట్
సపరేట్ కోట్ వస్తుంది. బ్లౌజ్కి కూడా ఇట్లా చక్కగా వర్క్ వచ్చేసింది. ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ వస్తుంది. అండ్ ఇదైతే మనకి లెహెంగా అండి, చాలా బాగుంది కదా. ఇది మనకి సైజ్ మిక్సా లేకపోతే కలర్ మిక్స్?
మిక్స్ వస్తుంది. Thirty to forty, ten ten years eighteen years వస్తుంది.
Size mix వస్తుంది. ఇందులో ప్రైజింగ్ ఎలా ఉంటుంది స్టార్టింగ్?
దాంట్లో ప్రైస్ మేడం ఆరు వందల నుంచి ఐదు వందల నుంచి ఇంకా వెయ్యి రూపాయలు అట్లా హెవీ కూడా అది ఉన్నాయి, తక్కువ ధర అది ఉన్నాయి, మిక్స్ ఉన్నాయి sizes prices.
ఓకే భయ్యా, okay. So Next design చూసుకుంటే కూడా ఇంకొకటి అండి మీకు. ఇది కూడా క్రాప్ టాప్స్లోనే మీకు కంప్లీట్గా పిల్లలు అనమాట. ఇక్కడ నుంచి మీకు సైజెస్ అయితే మిక్స్ వస్తాయి. ఇది మనకి షిమ్మర్ నెట్ వస్తుంది. షిమ్మర్ నెట్ మీద కంప్లీట్గా స్టోన్ వర్క్ వచ్చి ఇదంతా కూడా మీకు బోర్డర్ వస్తుందండి. కంప్లీట్గా హెవీ మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్. సైజెస్ అయితే మిక్స్ వస్తాయి ఇక్కడ నుంచి మొత్తము. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే కాంట్రాస్ట్ శారీనా ఇది?
చీర మోడల్
అచ్చా, వన్ మినిట్ శారీ అంటారు కదా. ఓకే, థర్టీ టు ఫార్టీలో మీకు ready to wear one minute saris అంటారు కదా. ఈవెన్ ఏదన్నా ఫంక్షన్స్కి హెవీస్గా కావాలి అనుకున్నా కూడా రేంజ్ అయితే ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుందండి కంప్లీట్ మొత్తము. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా చూడొచ్చు, క్రషింగ్లో మీకు థర్టీ టు ఫార్టీ సైజెస్ ఈ మొత్తం అంతేనా?
మొత్తం ఈ సెక్షన్
థర్టీ టు ఫార్టీ సైజెస్లో సెల్ఫ్ కాంబినేషన్ అండి. మొత్తం జార్జెట్ మీద మీకు ఇట్లా క్రషింగ్ వచ్చి సీక్వెన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ విత్ మనకి ఫ్యాన్సీ టజిల్స్ వస్తాయి. సేమ్ అదే వర్క్ మనకి ఇట్లా క్రాప్ టాప్ లో కూడా అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ ఇది కూడా ready to wear one minute sari అండి, థర్టీ టు ఫార్టీ సైజ్ లో.
వన్ మినిట్
ఇంకా డిజైన్స్ కావాలి అనుకునే చాలా రకాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. నేనైతే వీడియోలో కొన్ని మాత్రం శాంపిల్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది కూడా వెరీ బ్యూటిఫుల్ అండి, మంచి ట్రెండీ కలర్ పర్పుల్ కలర్ మీద multi colour thread and sequence work వస్తుంది.
పట్టు
పట్టు కాంబినేషన్ కూడా. ఒకసారి బ్లౌజ్ చూడొచ్చు ఈ విధంగా. నెక్ దగ్గర అయితే మనకి చిన్న ఇట్లా ఆ వర్క్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. అండ్ మనకి ఈ విధంగా లెహెంగా వస్తుంది విత్ క్రషింగ్ తో పాటు బోర్డర్ వస్తుందండి కాంబినేషన్ అయితే. నెక్స్ట్ ఇది కూడా పట్టు ఐటమే అండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి దాంట్లో మా దగ్గర.
ఓకే,
చిన్న సైజ్ బి ఉన్నాయి, పెద్ద సైజ్ బి ఉన్నాయి, ఆల్ సైజ్ అవైలబుల్ మా షాప్.
ఓకే, షాప్లోనా? ఓకే, ఇది కూడా పట్టునే కదా? ఓకే, పట్టులో సుమారుగా ఎన్ని రకాలు ఉంటాయి మీ దగ్గర?
పట్టులో చాలా రకాలు ఉన్నాయి మేడం, అన్ని మిక్స్ ఉన్నాయి డిజైన్స్ మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. క్రాప్ టాప్లో బి చాలా రకాలు ఉన్నాయి.
Okay, readymade frocks.
Readymade frocks
Frocks sizes ఎలా ఉంటాయి? అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళ వరకు అవైలబుల్ ఉంటాయి?
ఇప్పుడు మేడం ఇది థర్టీ టు ఫార్టీ సైజ్ చూపిస్తున్నాను, దాంట్లో all size available, twenty to thirty, L size, X L, ఇంకా వేరే వేరే డిజైన్స్ బి దొరుకుతుంది మా దగ్గర.
ఆహా, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సైజెస్ని బట్టి అన్ని రకాల ఏజ్ వాళ్ళకి మీకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి రెడీమేడ్ ఫ్రాక్స్లో అండి. ఈ ఫ్రాక్ చూసారు కదా, కంప్లీట్గా మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చి ఇదంతా హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ నెక్ దగ్గర కూడా వీ నెక్ వచ్చి కంప్లీట్గా మల్టీ కలర్ వర్క్ అండి. మొత్తం చూసుకుంటే ఫ్రాక్ మొత్తం కూడా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ చూసుకున్న
మొత్తం ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. మేడం
ఇది కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇదైతే మంచి క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ లో మనకి డిజైన్ అండి. మొత్తం ఫ్రాక్ ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అన్నమాట. రియల్ మిర్రర్ వర్క్ తో స్టోన్ వర్క్ వచ్చేసింది. అండ్ మనకి ఇదంతా బోర్డర్ చూసుకున్నా కూడా cut work zari with stone work లో చాలా బాగా ఇచ్చేసారు. ఇవన్నీ సైజెస్ మిక్స్ వస్తాయి. ఈవెన్ ఇదే సైజు మీకు పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా దొరికిపోతాయి. సేమ్ ఇదే డిజైన్ మిక్సెస్ లో సైజెస్ లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూసుకుంటే షిమ్మర్ నెట్ అండి. షిమ్మర్ నెట్ మీద మీకు స్టోన్ వర్క్ అండ్ మీకు thread, real mirror work. And ఇప్పుడు ఈ డిజైన్ అయితే ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా, పీకాక్ డిజైన్స్ అనమాట. కంప్లీట్ గా మీకు విత్ లైనింగ్ can can అన్ని ఉంటుంది.
కోట్
ఇది మీకు సపరేట్ కోట్ వస్తుందండి. ఇట్లా కోట్ కావాలంటే మీరు ఉంచుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. సో ఇందులో మనకి సైజెస్ అయితే ఆల్రెడీ మెన్షన్ చేసాము. మీకు థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఉంటుంది. ఈవెన్ వన్ ఇయర్ దగ్గర నుంచి సైజెస్ కావాలన్నా ఉంటుంది. Even L size, X L size కావాలి అనుకున్నా అన్ని వాళ్ళకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ స్టార్టింగ్ ఎలా ఉంటుంది మరి?
ఈ థర్టీ టు ఫార్టీ సైజ్లో madam three sixty five starting ఉన్నాయి price.
Three sixty five starting ఉంటుంది. ఓకే ఓకే, అంటే డిజైన్ని బట్టి మీకు ప్రైస్ అయితే చేంజ్ అయిపోతుందండి.
అది దాంట్లో ధర డిఫరెంట్ వస్తుంది మీకు.
నెక్స్ట్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు పీకాక్లోనే డిఫరెంట్ ఆఫ్ మల్టీ మోడల్స్ ఉంటాయండి. జార్జెట్ బేస్ మీద క్రషింగ్ కావాలి, హెవీ వర్క్ కావాలనుకున్నా, లేదు మీకు ఇదొక ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇది కూడా జార్జెట్ విత్ క్రషింగ్ వచ్చింది. కానీ డిజైన్స్ చూసారా, అన్ని డిజైన్స్ అనేవి కూడా మారిపోతూ ఉంటాయండి మొత్తము.
Coat model
ఇందులోనే కోట్ మోడల్ ఫ్రాక్స్ కావాలి అనుకున్న, long frocks, short frocks, three fourth frocks ఎలా కావాలి, సపరేట్ కోటు, అటాచ్డ్ కోటు, ఇట్లా కంప్లీట్గా మల్టీ మోడల్స్ అయితే ఉంటాయి. ఇది చూడండి, మంచిగా వైట్ మీద ఇది సపరేట్ కోట్ కావాలంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. మల్టీ కలర్ వచ్చి ఇట్లా టజిల్స్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. ఇవన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు.
ఇంకా మీకు తక్కువలో కావాలన్నా హెవీలో కావాలన్నా ఎలాంటి కలెక్షన్స్ అయినా కూడా ఇక్కడ మీరు AameenaTextiles దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మేమైతే వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఏదైనా మోడల్ పర్టికులర్ డిజైన్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని దాని ఎగ్జాక్ట్ ప్రైస్ తెలుసుకొని కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇందులో చూడొచ్చు. కలర్స్ డిజైన్స్ చేంజెస్ కావాలి, మోడల్స్ చేంజ్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి కూడా కోట్ మోడల్స్ అండి.
అటాచ్
అటాచ్డ్ ఇది?
అటాచ్
అచ్చా ఓకే. ఇది కోట్ రిమూవ్ చేయడానికి రాదు. ఇట్లా డిఫరెంట్ మోడల్స్
అటాచ్ బి వస్తుంది, ఇంకా రిమూవ్ చేయాలి అది బి ఉన్నాయి.
డిటాచ్ వస్తుంది. ఓకే ఓకే భయ్యా, పట్టు అటాచ్డా?
ఇంకా ఇది పట్టు అటాచ్ ఉంది మేడం. ఇది పట్టు బార్డర్ వస్తుంది దానికి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ట్రెండింగ్.
ఆహా, బెనారసి కొంచెం డిజిటల్ ప్రింట్ స్టైల్ వచ్చి పట్టు మోడల్స్ కావాలి అనుకున్నా. ఈవెన్ ఇట్లా ఇది చూసారు కదండి, ఈ రెండు కూడా మీకు అటాచ్డ్ కోట్స్. కాకపోతే ఏంటి డిఫరెన్స్ అనుకుంటే ఇది కొంచెం ఫ్యాన్సీ అండి. పైన జార్జెట్ ఇచ్చి ఇదంతా కూడా ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ మీద మీకు జరీ బోర్డర్ ఇచ్చేసారు. ఇది కంప్లీట్గా మీకు జార్జెట్ బేస్ మీద వర్క్ వస్తుంది. ఇట్లా మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్స్లో కూడా డిఫరెంట్ ఆఫ్ మల్టీ మోడల్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు ఆల్ ఓవర్ షాప్ అంతా చూసుకున్న బల్క్ స్టాక్ ఉంటుంది. రోజు కూడా కొత్త రకాల డిజైన్స్ అయితే వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయండి. ఇక్కడ నుంచి చాలా వాటికి సప్లై చేస్తారు షాప్స్ వాళ్ళకి కానీ, ఈవెన్ కోటి కానీ, ఆల్ ఓవర్ ఇండియానే కాదు ఆ మొత్తం అవుట్ ఆఫ్ ఏరియాస్కి కూడా అయితే స్టాక్ అయితే సప్లై చేస్తారండి. కంప్లీట్గా జెన్యున్ హోల్సేలర్స్ అయితే ఉన్నారు. సో కొత్తగా మీకు న్యూ కలెక్షన్స్ కోసం ఎదురు చూస్తుంటే ఖచ్చితంగా షాప్కి అయితే విజిట్ చేయండి. లేదు మేము రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకున్నా కూడా ఎగ్జాక్ట్లీ హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మినిమం బిల్లింగ్ మాత్రం ఖచ్చితంగా టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. సింగిల్ పీస్ రీటైల్ అనేది అస్సలు అవైలబుల్గా లేదు. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్స్ తెలుసుకొని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.